మనకు ఎలా వచ్చిందో ప్రతి వాడికి అలాగే వస్తుంది అని తడుతుంది. హెల్త్ మనకు బాగుపడుతున్న కొద్దీ సొల్యూషన్. అవతల వాళ్ళకి ఏం తెలుసు అంటే మనకు తెలుసా? తెలుసు. మనకు ఎలా తెలుసు? అలాగే వాళ్ళకి తెలుసు. Simple common sense, simple truth. తెలియకుండా ఉంటేనే బతుకుతున్నారా ప్రపంచంలో? తెలియకుండా ఉంటేనే ఉద్యోగాలు చేసుకుంటున్నారా అందరూ? తెలియకుండా ఉంటేనే పెళ్లి చేసుకుంటున్నారా? తెలియకుండా ఉంటేనే పిల్లలు పుడుతున్నారా? అంచేత నాన్ సెన్సికల్ థింగ్స్ అన్ని రాంగ్ లాజిక్లో ఉంటాయి. సల్ఫర్ వాడికి అక్కర్లేని క్వశ్చన్స్ అన్ని పెడుతూ ఉంటారు. ఏమంటావు మరి, చెట్టు ముందా విత్తనం ముందా అని అడుగుతాడు. రెండు కలిసి మొదటి ఉన్నాయి సృష్టిలో అంటే అది చూసా చెప్పలేకపోయామంటారు. అది కాదు, చేతి ఏమిటి వస్తుంది? సల్ఫర్ లాజిక్ వాళ్ళని తమాషగా పికప్ చేస్తూ హోమియోపతి కాన్ఫరెన్స్లో జనవరిలో గమ్మత్తుగా చెప్పాను అన్నమాట. స్పిరిచువల్ మీటింగ్ అయిన తర్వాత క్వశ్చన్ వేసి లైఫ్ ఆఫ్టర్ డెత్ గురించి దాని మీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి కొంత. This shows sulphur logic అని చెప్పాను. ఎందుకంటే లైఫ్ బిఫోర్ డెత్ మనకు చాలా ఉంది, అందులో మనం చేయవలసినవి చాలా ఉన్నాయి. అది వదిలిపెట్టి లైఫ్ ఆఫ్టర్ డెత్ గురించి మాట్లాడుతున్నాం అంటే we are escaping from our duty. అది కాదండి, భగవద్గీత లైఫ్ బిఫోర్ డెత్ గురించి చెప్పింది కానీ లైఫ్ ఆఫ్టర్ డెత్ గురించి చెప్పలేదు. ఇలా కూర్చొని వచ్చే జన్మలు ఎట్లా ఉంటాయి, పునర్జన్మలు ఎట్లా ఉంటాయి, నేను పూర్వజన్మలో కుక్కనా పిల్లినా, ఇట్లాంటివన్నీ లేవు అందులో. నాన్ సెన్సికల్ థింగ్స్ ఉన్నాయి కావు ఏ బుక్స్లో, పెద్దవాళ్ళ బుక్స్లో. నేను చెప్పాను సల్ఫర్ ఎంతమంది ఉన్నారో మీలో వాళ్ళు సాయంత్రం పూట హోమియోపతి క్లాస్, పొద్దున పూట స్పిరిచువల్ క్లాస్ ఉండేది. ఈ లేచి క్వశ్చన్ వేస్తే నీకు సల్ఫర్ వేయాలని తెలుస్తుందని చెప్పాను. నవ్వారు అందరూ. పికప్ చేయొచ్చు ఈజీగా మనం. ఇంకా నెక్స్ట్ ఆస్పెక్ట్, వీటి లాజిక్ సల్ఫర్ లాజిక్ వేరే ఉంటుంది. Next smells, very sensitive to smells. సువాసన అయినా సరే దుర్వాసన అయినా సరే చాలా దూరం నుంచి పట్టే లక్షణాల్లో ఈ డ్రగ్ కూడా ఒకటి. మన ఎవరికి అందనంత దూరం నుంచి వాడికి అందుతుంది వాసన. ఏమిటోనంది సంథింగ్ స్టింకింగ్ అంటాడు. వాడికి ఒక 5 నిమిషాలు అయిన తర్వాత అందుతుందంటే ఇంకా దగ్గరికి వచ్చాక లారీ ఏదో వస్తుంది ఎక్కడెక్కడి నుంచో. అంతేకాక వీడికి the impression of sense organs continues in time sulphur వాడికి. అంటే ఇప్పుడు ఇవాళ పొద్దున ఏదైనా దుర్వాసన వేసింది అనుకోండి, వీడికి రాత్రి నిద్రపోయే వరకు ఆ దుర్వాసన మళ్ళీ మెంటల్గా వేస్తూనే ఉంటుంది. మెంటల్గా వేయటం అంటే మనం అనుకున్నంత ఈజీ కాదు, వాడికి నిజంగా వేస్తుంది.
అందుకని పాపం సల్ఫర్ వాళ్ళలో ఒకప్పుడు భోజనానికి కూర్చుని లేచిపోతారు. అంటే వాడికి టప్పున ఆ స్మెల్ ఏదో గుర్తొస్తుంది వాడికి, ఆ గట్టర్లోనో ఎవడో కదిలిస్తున్నాడు వీడు వెళ్ళేటప్పటికి, లేదా వీడు చూసుకోకుండా వీడిని మార్చరీకి తీసుకెళ్లారు, కుప్పున అక్కడికి వెళ్ళేటప్పటికి అజాగ్రత్తగా ఉన్నాడు, కొట్టింది. ఏమాత్రం వీడు సల్ఫర్ పేషెంట్ అయినా ఇంటికి వచ్చాక రాత్రి కూడా 2-3 రోజులు వాడికి అలాగా నాసియాను అన్నహితం లేకపోవటం, వికారం. అక్కడ కూర్చునేటప్పటికి ఆ స్మెల్ అంటే మీరు దానికి అతిశయోక్తి అనుకోకండి, ఫిజికల్ గా మనకి ఎలా కొడుతుందో వాడికి అంత కొడుతుంది మెంటల్ గా సెన్సెస్ లో. ఇది స్పెషల్ గా ఒక్క సల్ఫర్కి ఉన్నది. కంటిన్యూస్. దీంతో కంపేర్ చేసుకునే మొన్న చెప్పాను, కంటిన్యూ ఇగ్నిషియా మొదలైన వాటికి చాలా దూరం నుంచి అందుకుంటారు, స్మెల్స్ తెలుస్తాయి తప్ప వాడు కంటిన్యూ ఉంటుంది కానీ రిలయబుల్ కాదు. లేని స్మెల్స్ కూడా కనిపిస్తాయి హైస్యముడు వాడికి. అంటే గులాబ్ పూలు అంటాడు, ఇంకెవరికి వేయవు, వాడికి ఒక్కడికే వేస్తాయి. అంటే పిచ్చెక్కపోతూ ఇన్సానిటీ రాబోతూ ఉన్న లక్షణాలు అనమాట. అదే వాళ్ళెవరో తట్టలో గులాబ్ పూలు తెస్తున్నారు, లేదా పాయిజన్, విషం అంటే విషవాసన అంటాడు. ఎందుకని హైస్యామస్ మెంటల్ సింటమ్స్ లో ఒకటి ఏమిటి, తన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు తనకి ఆహారంలో విషం కలిపి చంపబోతున్నారు అని ఒక మెంటల్ గా డౌట్ ఉంటుంది. You should understand that it is hyoscyamus patient. టైఫాయిడ్లోనూ అప్పుడప్పుడు వస్తుంది హైస్యామస్ వాడికి. ఇంట్లో ఉన్నవాడు మందిస్తున్నారు అంటే ఈ మందు రైట్ కాదు, ఈ డాక్టర్కి ఏం తెలియదు, వీడు నన్ను చంపుతారు, ఇది హైస్యామస్ మెంటల్ సింటమ్. అలాగే ఇంట్లో ఉన్నటువంటి వాడు ఆస్తి కోసం విషం పెడుతున్నారు, పడరసం తెచ్చారంటే ఇందులో పాయిజన్ ఉంది, నువ్వు కొంచెం తాగు అంటాడు. కనుక వాడిని దీని కింద బిలీవ్ చేయకూడదు. వీళ్ళకి మాత్రం జెన్యున్ గా ఉన్న స్మెల్స్, సౌండ్స్ అంటే శబ్ద, స్పర్శ, రూప, రసగంధములు 5, ఈ 5 కూడా బాగా మ్యాగ్నిఫైడ్ గా సెన్సిటివిటీ ఉంటుంది వీళ్ళకి. సల్ఫర్ వాడికి త్రూ టైం కంటిన్యూ అవుతుంది అది, ఆ వచ్చినటువంటి సెన్స్, స్మెల్ సెన్స్ బాగా. అందువల్ల సల్ఫర్ పేషెంట్స్ లో కొంతమంది సొసైటీని అవాయిడ్ చేస్తారు.
ఏం చేతంటే వాళ్ళ బాడీకి ఏదో ఒక రకమైన స్మెల్ ఉంటుంది, పాపం చెమట కానీ మొదలైన ఈ స్మెల్ బయటికి వేస్తుందేమో, మన ఎదుటివాడికి దగ్గరగా కానీ కొంచెం డిస్టెన్స్లో ఉన్నట్లయితే వాడికి స్మెల్ వేస్తుంది అనేటువంటి డిఫిడెన్స్తో వాళ్ళు సొసైటీని షన్ చేస్తారు. ఇది కూడా సల్ఫర్ వాళ్ళలో ఉంటుంది. అంటే he is always conscious of his own smells. ఇంకా ఇంకొక మెంటల్ ట్రైట్ వీడికి lack of confidence in others, ఇతరుల యందు విశ్వాసం ఉండదు. తర్వాత డిఫిడెన్స్ అబౌట్ ఎవ్రీథింగ్, దేనిని గూర్చి అయినా నమ్మకము లేకుండుట, ఇది మైండ్కి వాడికి ఎప్పుడూ ఉంటుంది. మనుషుల గురించి అలాగే ఉంటుంది, పరిస్థితుల గురించి వాడికి ఉంటుంది. కనుక ఉత్సాహం లేదు, నో ఎంతూజియాజం. సైకలాజికల్ సెటప్లో తమాషా ఏమిటంటే, ఒకటి ఖాళీ అయినట్లయితే దాని ప్లేస్లో ఇంకొక నాన్ సెన్సికల్ థింగ్ ఫిలప్ అవుతుంది. ఉండవలసింది ఒకటి ఖాళీ అయితే, ఉత్సాహం ఖాళీ అయితే ఈ చోట ఫిలప్ అయ్యేది డిస్లైక్ నిండుతుంది. నిండితే వీడు సల్ఫర్ పేషెంట్ అవుతాడు. డిస్లైక్ ఆఫ్ సొసైటీ, సంఘపు విలువల మీద, సమాజం మీద, వ్యక్తుల మీద వీడికి డిస్లైక్ ఉంటుంది. కనుక వీడి సెటప్ మారిపోతుంది. ఇక్కడ ఇది ఖాళీగా ఉన్నప్పుడు ఇక్కడ ఎక్సైటబిలిటీ నిండినట్లయితే నక్స్వామిక పేషెంట్ అవుతాడు, డిస్లైక్ నిండినట్లయితే సల్ఫర్ పేషెంట్ అవుతాడు. నక్స్వామిక పేషెంట్ డేంజరస్ కాదు, కాకపోతే రెండు తంతారు. సల్ఫర్ పేషెంట్ డేంజరస్, డిజర్ట్ చేస్తాడు లైఫ్లో, జాగ్రత్తగా ఉండాలి. అది నక్స్వామిక వాడు తిట్టినా తన్నినా అరిచినా వెంటనే వాడు తెలుసుకుని చాలా బాధపడతాడు. సల్ఫర్ వాడు వాడి డిస్లైక్ అనేది కోల్డ్ అండ్ క్యాలస్ అండ్ కంటిన్యూడ్గా ఉంటుంది. అందుకని ఇద్దరిలో a Nux vomica associate is always desirable than an advanced sulphur patient.
దీంట్లో వాడికి నరద్వేషం అంటే డిస్లైక్ ఆఫ్ సొసైటీ లేదు నక్స్వామికి. వాడికి ఉండలేదు సొసైటీ లేకుండా. కాదే మాట్లాడుతూ స్టిఫ్గా ఉంటాడు, కానీ సొసైటీలోకి రాకుండా ఉండలేడు వాడు. ఎవరన్నా వచ్చేటప్పుడే నీలుతాడు, అంతకంటే నేను ఏదో వాడికి. వీడిది ఎలా కాదు, వీడి రెస్పాన్స్ రాంగ్గా పాయిజనస్గా ఉంటుంది. ఈ రకమైనటువంటి తేడా మనం చూసుకోవాలి. ఒక రకమైన డెస్పాండెన్సీ, నిరాశ, కారణం లేనటువంటి నిరాశ ఉంటుంది సల్ఫర్ వాడికి. మన పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వవు, కన్ఫర్మ్డ్గా నమ్మకం ఉంటుంది సల్ఫర్ పేషెంట్కి at the head of the family. ఏమి అంటే ఏమి లేదు, అవ్వు అంతే అవుట. ఇప్పుడు పిల్లలకి ఏం బాగులేరా, శుభ్రంగా ఉన్నారు, వాళ్ళ మొహం చదువు రాలేదా, చదువుకుంటున్నారు కదా, మీరు ఎన్నెన్నో చెప్పు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వవు. అది వాడి లాజిక్, వాడి పద్ధతి. ఒక వైట్ ఉంటుంది మనిషిలో తమాషగా. దీంతో పాటు ఈ వైట్ ఉండటంతో ఇంకోటి ఏమవుతుందంటే రెస్పాన్సెస్ మ్యాగ్నిఫైడ్ అనే లక్షణం కూడా కరాలరీ కింద వస్తుంది. ఏ గోదావరి లాంటి చోట కానీ, కేప్ కామర్ లాంటి చోట కానీ ఒక బోటు నడుస్తూ ఉంటే దానికి తగినంత బరువు మనుషులుంటే ఎట్లా నడుస్తుంది, తగినంత ఉండకపోతే ఎలా నడుస్తుంది. వీడు ఉండకపోతే ఎలాగ ఉంటుంది, లోపల వైట్ కదా ఉంది, రెస్పాన్సెస్ ఊరికే మ్యాగ్నిఫై అవుతాయి. అంటే ఇక్కడ మనం మాట్లాడుతుంటే అక్కడ కారు సప్పుడైంది అనుకోండి, వెళ్ళి చూసేస్తాడు. లేదా అక్కడ ఎవడో ఎవడో పిలుస్తున్నాడు అనుకోండి, ఎవరండి మన్నాయని అడుగుతాడు. తను ఎవడన్నా పిలిచాడు అనుకోండి, సడన్గా ఉలిక్కి పడతాడు. అరెస్ట్ వారెంట్ వస్తే, మీకు టెలిగ్రామ్ వస్తే అంటే కొంతమంది ఎలా కూలిపోతారు చూడండి. కొందరు కొందరు టెలిగ్రామ్ వచ్చిందంటే పల్స్ రేట్ మారుతుంది. వీడికి ఎలాంటి నేచర్ ఉంటుంది. దానికని ఎక్కడి నుంచో పిలిచి హలో టెలిఫోన్ పిలిచారనుకోండి, తట్ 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 కొట్టు, కృష్ణాచార్య గారు ఉన్నారా అనగానే మీకోసం ఎవరో టెలిఫోన్ చేస్తున్నారట అంటే వీడికి ఇలా అనిపిస్తుంది. ఎందుకంటే ఏం లేదంటే సల్ఫర్ అది రెస్పాన్సెస్ మ్యాగ్నిఫైడ్. అంటే వీడికి దీనికి తర్వాత కొంచెం ఎక్కువైతే లాజిక్స్ దీనికి అల్లుకుంటాడు, ఇంటర్ప్రిట్ చేసుకుంటాడు.
ఈ కృష్ణాచార్య బిజినెస్ చేస్తున్నాడు అనుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి వచ్చిందేమో ఈ టెలిఫోన్, లేకపోతే స్టేట్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి వచ్చింది అంటే ఈవెంట్స్ని వాటి కాజెస్ కింద వర్కౌట్ చేస్తారు వెనక్కి. కాజెస్ నుంచి ఈవెంట్స్ ఊహించడం కాదు, ఈవెంట్స్ నుంచి కాజెస్ వర్కౌట్ చేస్తారు వెనక్కి. రోడ్డు మీద పెడుతుంటే ఎవడన్నా ఎవడో ఇంకోటి సపోర్ట్ కొడుతుంటే దాంట్లో ఆగి వెనక్కి చూస్తాడు. అప్పుడు మీకు హార్ట్ బీట్ చూస్తే మామూలు హార్ట్ బీట్ కంటే వేరుగా ఉంటుంది. అది అంటే రెస్పాన్సెస్ మ్యాగ్నిఫైడ్లో బోరాక్స్ సల్ఫర్తో కంపేర్ చేసుకోవాలి. ఎస్పెషలీ సౌండ్, బోరాక్స్లో సౌండ్స్ మనం ఇట్లా మాట్లాడుతూ అన్నారనుకోండి, మీరు మొత్తం అంతా శరీరం అంతా స్పందిస్తుంది బోరాక్స్ వాడికి. ఎవడన్నా తలుపు వేసాడు అనుకోండి పక్క గదిలో, టాప్ అంతా ఇట్లా అంటారు, దడ వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువ పాపం ఈ డెలివరీస్లో కేర్ తీసుకున్నటువంటి లేడీస్లో హెల్త్ డిస్టార్ట్ అయిన తర్వాత సడన్గా అక్కడ తలుపు వేసేటప్పుడు ఇట్లా కొట్టుకుని మూర్ఛ వచ్చేస్తుంది. అంటే హిస్టీరికల్గా నర్వస్గా అయిపోతారు borax patient. Especially nursing mothers అంటే పిల్లతల్లులు, పిల్లలకు పాలిస్తూ ఉన్నటువంటి పిల్లతల్లులు సడన్ గా సౌండ్ వినిపిస్తే తెలివి తప్పిపోతారు. ఒళ్ళంతా సౌండ్ వైబ్రేషన్స్ ప్రతి నరంలోంచి ఇటు నుంచి అటు వెళతాయి బోరాక్స్ లో. అదే సల్ఫరు బోరాక్స్ ఈ రెండు ఏమాత్రం సౌండ్ ఉన్నా సరే వెంటనే ఉలిక్కి పడతారు. ఇంకా బోరాక్స్ ను గుర్తుపట్టడం ఎట్లాగంటే దీనికంటే వేరుగా బస్సులో పెడుతూ ఉంటే కారులో రోడ్డు డిప్ వస్తే బోరాక్స్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళు కానీ మీ డాక్టర్కి కానీ దొరికిపోతారు. ఇలా డిప్పులోకి వెళ్ళినటువంటి బస్సు ఈ పేగులని ఇలా తీసేసినట్టు అయిపోతాయి, ఇలా ప్రాణం అంతా తిరిగిపోయినట్టు అవుతుంది. అంటే great terror, discomfort and fear of life in downward movement borax. ఇంకొక డ్రగ్కు వెతుక్కోక్కర్లేదు, మిగతా బోరాక్స్ సింప్టమ్స్ వెరిఫై చేసుకుని వేసేయండి పేషెంట్కి. Great terror, horror, discomfort, dread అంటే ప్రాణభీతి డౌన్వర్డ్ మూమెంట్కి.
ఆడవాళ్లలో, చిన్నపిల్లల్లో, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాబోయేటువంటి వాళ్ళు, ఈ ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళలో ఈ అట్ల తద్దే ఉండ్రాళ్ల తద్దే ఉయ్యాలు వేస్తారు. ఆ ఉయ్యాల దగ్గరికి రారు వీళ్ళు బోరాక్స్ వాళ్ళు. ఎందుకంటే ప్రాణభీతి ఒక్క మాట చూశారంటే దాని అనుభవం ఇంకా మళ్ళీ ఆ స్థాయికి రారు. ఉయ్యాలు ఇట్లా పైకి వెళ్ళి మళ్ళీ అటు నుంచి కిందికి వస్తుంది చూడండి, ఈ కిందికి వచ్చే లోపల చచ్చిపోయి మళ్ళీ పుట్టినట్లు ఉంటుంది వాళ్ళ ప్రాణానికి, ఇలా తీసేసినట్టు. ఇది వెరిఫికేషన్ బోరాక్స్. ఇంకొక వెరిఫికేషన్ ఏమిటి బోరాక్స్కి, విపరీతమైనటువంటి continuous leucorrhoea, white discharge in ladies. అంటే చాలా థిక్ అండ్ స్టిక్కీ, చిక్కగా తీగల వలె ఉంటుంది. It drips down the thighs, తొడల వెంట కారుతూ అంత టూ మచ్గా అవుతుంది. అనగా మోస్ట్ వాల్యుబుల్ టిష్యూస్ బర్న్ అయిపోతున్నాయి, డేంజరస్ సిచ్యువేషన్ అని అర్థం. ఇప్పుడు చూసిన సిమ్టమ్స్ సరిపోతాయి, వేసేసేయచ్చు, రాడికల్ క్యూర్ ఇస్తుంది బోరాక్స్ ఆ లేడీకి. అంటే ఈ సిమ్టమ్సే కాదు, ఆ లేడీ హెల్త్ రాడికల్ క్యూర్ వస్తుంది. లేకపోతే it leads to uterine cancer within 7 or 8 years. అంచేత మనకు అలోపతిలో ఏం చెబుతారు, యుటరైన్ క్యాన్సర్కి వెళుతుంది కనుక రిమూవ్ the cause అంటే the head is the cause అన్నట్టు హెడేక్కి. కానీ రిమూవ్ the uterus. తలనొప్పులు అంటే కాజ్ రిమూవ్ చేయండి, తల తీసేయండి అన్నట్టు, తల తీయమే నొప్పి వచ్చిందని. మరి అది కాదు కదా పద్ధతి. Borax is the best method వాళ్ళకి. పిల్లల్లో బోరాక్స్, తల్లి రిపోర్ట్ విని మీరు బోరాక్స్ వేయవలసింది. పిల్లలు సిమ్టమ్స్ చెప్పలేరు కదా, పెద్దవాళ్ళమే ఇంత అఘోరించినట్టుంది మనం చెప్పడం. పిల్లలు ఏం చెబుతారు ఇంకా, ఒరే నీ తలనొప్పి వస్తుందంటే నొక్కుకుంటే హాయిగా ఉంటుంది అని అడుగుతూ ఉంటే మనం వాడిని ఇది లీడింగ్ క్వశ్చన్స్ ఇస్తూ వీడు బ్రయోని అయి ఉంటాడని, వాడు నొక్కుకుంటే హాయిగా ఉంటుందంటే మరి తలనొప్పి వస్తే నొక్కుంటే హాయిగా ఉండదండి అంటాడు. అంటే నీకని వాడిని లీడ్ చేస్తున్నాం మనం సిమ్టమ్స్లోకి. ఇంకా చెప్పాలి ముట్టుకుంటే ప్రాణం పోయినట్టుంది అని అడిగితే మరి ఉండదండి అంటాడు. అందుకని పిల్లవాళ్ళలో క్లియర్ కట్గా మనం కనుక్కుంటానికి తల్లి ఏం చెబుతుందంటే చేయి చేయటం లేదు, పడుకోబెడితే చాలు గుక్క పెట్టి ఏడుస్తున్నాడు. పాలు పడుతున్నాడు, మళ్ళీ పాపం ఆకలి అవుతుందని పాలు పడుతుంది. That leads to indigestion. And time feed కడుపు నిండా పాలు పడితే నిద్రపోతాడు కుర్రవాడు. ఎత్తుకుంటే హాయిగా నిద్రపోతాడు. మంచం పడుకోబెట్టి కై అని పెద్ద కేకేసి ఒక మాట షిల్గా క్రై వేసి గుక్క పట్టేసేస్తాడు. ఏం జరుగుతుంది? ఎత్తుకుని ఇలా డౌన్వర్డ్ మూమెంట్ ఇస్తుంది కదా, ముట్టి మీద తగినట్టు తడక్కున్నాడు, భయపడిపోతాడు, ఉలిక్కి పడిపోతాడు. అలాగే ఉయ్యాల్లో పడుకోబెట్టేటప్పటికి విపరీతం. ఇది చెబుతారు మీకు చాలు. ఇంకా అనదర్ సింటమ్ డైరెక్ట్ గా మనకు బోరాక్స్ తెలియజేసేది, పిల్లవాడి నోరంతా పూసి ఎర్రబడిపోయాయి. Sore mouth of the child, nursing child, పాలు తాగలేకపోతున్నాడు, నోరు పూసింది. అయినప్పుడు బోరాక్స్ 30 ఒక డోసు వేస్తే 24 గంటల్లో చైల్డ్లో మిరాక్యులస్ క్యూర్ కనిపిస్తుంది. ఇంకా ఇంకొక వెరిఫికేషన్ కొన్ని కేసుల్లో బోరాక్స్లో తల్లికి కూడా నోరు పూసింది, పాలిస్తున్నటువంటి పాలు తాగుతున్న పిల్లవాడికి కూడా నోరు పూసింది. నర్సింగ్ మదర్ అండ్ చైల్డ్ ఇద్దరికి కూడా నోరు పూస్తుంది. It is a typical unmistakable indication of borax. ఉంటుంది బోరాక్స్ లోనూ ఉంటాయి, ఏది నోటిపోతున్న వైట్ ప్యాచెస్ ఆర్సెనిక్ ఆల్బంలోనూ ఉంటాయి, హెలిబోరస్ లోనూ ఉంటాయి. అంటే అవి పెద్ద యాంటీమోనియం క్రూడంలోనూ ఉంటాయి. అవి పెద్ద లెక్కలు పెట్టుకోకూడదు. అందుకే నేను అది టచ్ చేయను, because many drugs have it. నేను ఇప్పుడు చెబుతున్నవన్నీ పర్టికులర్గా మిమ్మల్ని ఆ డ్రగ్ దగ్గరికి తీసుకెళ్లేందుకు వీలుగా ఉన్నటువంటి తీసి చెబుతున్నాను అనమాట కంపారిటివ్ స్టడీలో. ఇంకా ఒక ఫైన్ పాయింట్ ఈ బోరాక్స్ లో ఏంటంటే, తల్లికి బిడ్డకి కనుక నోటిపోతూ ఉంటే బాలింతల్లో తల్లికి మందు వేస్తే బిడ్డకు కూడా తగ్గుతుంది, వేయక్కర్లేదు, వేయకూడదు. Provided the mother is nursing the child. తల్లి బిడ్డకు పాలిస్తూ ఉన్నప్పుడు తల్లికి బోరాక్స్ వేస్తే బిడ్డ తాగేది బోరాక్స్ తాలూకు పొటెంటైజ్డ్ మిల్క్ అని గుర్తుంచుకోవాలి. వండర్ఫుల్ రాడికల్ క్యూర్స్ జరుగుతాయి ఇలాంటప్పుడు. ఒక బోరాక్స్ విషయమే కాదు, ఏ డ్రగ్లో అయినా సరే suckling child and nursing mother ఇద్దరికి మధ్య మదర్కి మనం ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే బిడ్డకి మందు వేయదక్కర్లేదు. ఆటోమేటిక్గా the same drug is required by the child in 80% of the case. హోమియోపతిలో మనం బ్యాక్గ్రౌండ్ గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ ఇది ఒకటి. వాళ్ళకో డోసు వీళ్ళకో డోసు అక్కర్లేదు, లేదా వాళ్ళకో మందు వీళ్ళకో మందు 80% ఆఫ్ the కేసెస్లో ఉండవు నర్సింగ్ మదర్స్కి చైల్డ్రన్కి. స్పెషల్ కన్సిడరేషన్స్ వేరే ఉంటాయి, ఆ కేసులు వేరే చూడాలి.
ఎక్కువ ఏ దగ్గర కరెంట్ మెయిన్ ఫీలింగ్ మీద
పైకి వెళ్తున్నప్పుడా కిందికి వస్తున్నప్పుడా?
లిఫ్ట్ మీదకి వెళ్తున్నప్పుడు.
అదే లిఫ్ట్ మీదకెడుతున్నప్పుడు కనుకైతే నిన్న మనం చెప్పుకున్నాం ఆర్జెంటినం నైట్రికం వాడు. కిందికి వస్తున్నప్పుడు ప్రాణం పోతున్నట్టుంటే బోరాక్స్ వాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. లిఫ్ట్ మధ్యలో ఉండగా కరెంట్ ఫెయిల్ అయితే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాడు, మందు వాళ్ళకే. 72లో మొట్టమొదటిగా ఫ్రాన్స్ లో నేను లియాన్ వెళ్ళినప్పుడు కోర్టులో ఒక కేసు ఆ రోజున హియరింగ్కి వచ్చింది. 20 seconds current fail అయింది లిఫ్ట్ లో ఉండగా ఆవిడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పై కేసు పెట్టింది. And she won the case. Hearing అయిన తర్వాత ఆ రోజునే గెలిచింది. గెలిస్తే 175,000 ఫ్రాంకులు ఆవిడికి పరిహారం ఇచ్చారు. కోర్టులో ఆ డ్రాఫ్ట్ ఇస్తే పుచ్చుకుని ఆ డ్రాఫ్ట్ మళ్ళీ కౌంటర్ సైన్ చేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చింది. అంటే ప్యారలల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయడానికి let this be the first donation అని ఇచ్చింది. అంత పర్ఫెక్షన్తో ఎలక్ట్రిసిటీ నడిపేటువంటి వాళ్ళు మన దేశంలో లేము. ఎందుకంటే అంత పర్ఫెక్షన్తో అంత మంచి పని డొనేషన్ ఇచ్చేవాళ్ళు కూడా లేము కనుక గంట తగిన కొంత యథా రాజా తథా ప్రజ. రోలు రోకలి ఒక సెట్టుగానే అమ్ముతారు కొంటాం కనుక రోలు ఏ క్వాలిటీలో ఉంటుందో రోకలి ఆ క్వాలిటీనే ఉంటుంది. ఇది మొట్టమొదటిగా నేను నేర్చుకున్న మొదటి పాఠం 72లో ఫ్రాన్స్ లో దిగినప్పుడు ఈ ఊళ్ళో కేసు ఇప్పుడు హియరింగ్ అయ్యిందండి అని చెప్పి పెద్ద కాన్ఫరెన్స్ పెట్టి ఆవిడ చేత ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దాని కార్పొరేషన్ ఆయన వీళ్ళందరూ లెక్చర్లు అరేంజ్ చేశారు. ఆ మీటింగ్ అటెండ్ ఏం జరిగిందంటే ఇదేనా, గవర్నమెంట్లోకి వెళ్ళినా పరిపాలింపబడేవాడుగా ఉన్న ప్రజలే కదా. ఆ మొత్తం ఉన్నవాడు స్కౌండ్రల్స్ అయితే అది అలాగే ఉంటుంది, ఆ మొత్తం ఉన్నవాడు మోరల్ ఫెలోస్ అయితే ఆ మొత్తం అలాగే ఉంటుంది. వీడు వాళ్ళని వాడు వీళ్ళని ఫైట్ చేయడం లేదు అని చేసినందువల్ల ఏం లాభం లేదు. వీడు వాడు ఒకటేగా. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎన్ని కథలు ప్రపంచంలోవి మనం నేర్చుకుని బాగుపడవలసినవి ఉన్నాయి. జన్మాంతం నేర్చుకున్నా కానీ బాగుపడటంలో కొంత పర్సంటేజే ఉంటుంది ఇండివిజువల్గా మనం లెసన్స్ తీసుకుంటే అనిపించింది ఆ రోజున. వీడు ఇంకొక
ఇక్కడ మదర్కి మదర్ తీసినప్పుడు మదర్ టెస్ట్ మాత్రం కుర్రవాడు బాగుంటే కుర్రవాడు హెల్దీగా ఉన్నప్పుడు మదర్ వాళ్ళు
కుర్రవాడు బాగా కంప్లీట్ గా హెల్దీగా ఉండే, అందుకే మిగతా 20% ఆఫ్ the cases లో మదర్కి సిక్ గా ఉండే ఇమీడియట్ గా టెంపరీగా ఆ మదర్ దగ్గర ఈ పిల్లవాడికి పాలు మానిపించాలి. అప్పుడు ట్రీట్మెంట్ కుర్రవాడికి అక్కర్లేదు. కుర్రవాడికి జ్వరంగా ఉండి మదర్కి జ్వరంగా ఉంటే మాత్రం మదర్కి మందేస్తే జ్వరం కుర్రవాడికి తగ్గుతుంది, మదర్కి తగ్గుతుంది. అది అంటే 80% అన్నది. అందుకే if the child is otherwise normally healthy, immediately stop the nursing అది మదర్, అది ఆఫ్ చేయించాలి. ఇంకా నెక్స్ట్ మెంటల్ ట్రైట్ సల్ఫర్కి, వాడు ఇన్స్టింక్టివ్గా మైజర్, అంటే డబ్బుల విషయంలో పెంటముండకూడదు. హారిబుల్. సల్ఫర్ పేషెంట్ అవుతున్న కొద్దీ ఇది ఎక్కువ అవుతుంది. చూసారా, కొంతమందికి మిడిల్ ఏజ్ దాకా మామూలుగా ఉండి అక్కడి నుంచి కాఫీ అనేది ఎక్కువ అవుతుంది అంటారు. ఏం లేదు, సొర ఎక్కువ అవుతూ ఉంటుంది ఏజ్ ఎక్కువైన కొద్దీ. చిన్నప్పుడు ఇలా లేడండి వీడు అంటారు కొందరు. లేదా వీడు ముసలాడు అయిన తర్వాత ఈ మాయరోగం వచ్చింది, ఎవరు శుభ్రంగా మా అందరికీ పళ్ళు వీళ్ళు కొనిపెడుతూ ఉండేవాడు, తిరుగుతూ ఉండేవాడు, రిక్షాలో వాటి మీద మమ్మల్ని తిప్పుతూ ఉండేవాడు. ఈ ఏజ్ వచ్చాక ఏమైంది, మీ ఇంటికి రిక్షా మీద రావాలంటే నువ్వు రిక్షా తీసుకురా వస్తానంటున్నాడు. మార్పు వచ్చింది. ఇది సల్ఫర్లో వస్తుంది. వాడు మైజర్లీ ఒకటి, సెల్ఫిష్, రెండు సైడ్ బై సైడే ఉంటాయి. సెల్ఫిష్ నేచర్ లేకపోతే మైజర్లీగా ఉండరు. ఇవి రెండు బ్రాకెట్. ఎక్కడికైనా వెళితే తనకి జరగవలసినటువంటి ముందన్నీ అరేంజ్ చేసేసుకుంటాడు, మిగతా వాళ్ళకు ఉన్నాయో లేవో చూసుకోవడం. పెద్ద కాన్ఫరెన్సెస్ కానీ, సెమినార్స్ కానీ, తిరణాలు కానీ, రథోత్సవాలకు కానీ, యాత్రలకు కానీ పెడతారు, పిల్గ్రిమేజెస్ కానీ. అక్కడ వెళితే ఓ 50 మందో 60 మందో చేస్తారు అనుకోండి, ఓ చోటు నుంచి వెళ్ళిన వాళ్ళే ఫ్రెండ్స్. ఇంతమంది ఉన్నారు కదా, ఉన్నప్పుడు మజ్జిగలో నీళ్ళు ఎక్కువ కలుస్తాయని వీడి ఉద్దేశం. అందుకని తెల్లవారుజామున లేచేయడం గ్లాస్తో ఆ పెరుగు ముంచి వేరే మూత పెట్టుకుంటాడు. Typical sulphur nature. అందరికీ ఎన్ని నీళ్లు కలుపుకుంటే మనం అదే తాగుదాం అని కాదు, ఓ గ్లాస్ వేరే తీసేసి మిగతా వాళ్ళు నీళ్లు కలిపేదాన్ని. సల్ఫర్ నేచర్ తన. అలాగే వర్క్ జరుగుతూ ఉంటుంది, 10 మంది చేస్తూ ఉంటారు. ప్రారంభం చేసి డిసప్పియర్ అవుతాడు, మళ్ళీ సాయంత్రం అందరూ ఇంటికి వెళ్ళే టైంకి అక్కడికి వెళ్తాడు. అంటే he manages not to work. సాధారణంగా ఎవరికి దొరకడు సల్ఫర్ వాడు, వీడు వర్క్ చేయటం లేదని.
పోనీ చేయించే తెలివితేటలు లేవు, తను మాత్రం డిసప్పేర్ అవుతాడు. అవతల వాడిని గోతులో తోసేస్తాడు. ఒక్కొక్కడు విపరీతంగా డిసప్పాయింట్ అయిపోతారు. లేకపోతే the other man, other person will be put to a great loss. వీడిని కౌంట్ చేసుకుని దిగాడు అనుకోండి ఏదైనా ఫోన్లోకి, వాడు డిసప్పేర్ అయిపోతాడు. ఏరా అని అడిగితే మరి నాకు బాగోలేదుగా ఉంటా అంటాడు. చెప్పడం. పోనీ చెప్పొద్దా నేను రావటం లేదని అంటే చెప్పడం. ఏం నేను రావాలని అంటే జ్వరం వచ్చింది అంటాడు. మరి కబురు ఏదిరా అంటే జ్వరం వస్తే ఎట్రా అంటాడు. అంటే వాడు లాజిక్ వాడుతుందిగా, ప్రతి వాడికి ప్రతి డ్రగ్ వాడికి వాడు లాజిక్ వాడు ఉంది. జ్వరం వచ్చింది కాబట్టి రాలేదు, నేను సెలవు పెట్టడానికి చెప్పడానికి వచ్చి రాగలిగి ఉంటే అసలు ఎందుకు నేను జ్వరం వస్తుంటాడు. ఇంకా మీరు చెప్పేది ఏం లేదు. కానీ క్లీన్గా ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళాడు, మొదనాడు మీరు తెలుసుకుంటే తెలుస్తుంది. ఇట్లాంటి నేచరు పెక్యూలియర్ అంటే డిజర్టింగ్ టైప్ ఆఫ్ నేచర్. ఎంత అవసరంలో ఉన్న దాంట్లో అయినా సరే మనిషిని డిజర్ట్ చేస్తాడు, అది ఉంటుంది. అందుకని జాగ్రత్తగా సల్ఫర్ పేషెంట్ అని మీకు అనుమానం వస్తే వాడిని కౌంట్ చేసుకోవద్దు, వాడిని పక్కకు ఉంచి మిగతాన్ని కౌంట్ చేసుకుని మీరు ప్లాన్ వేసుకుని పనులు చేసుకోండి. వాడు కూడా చేస్తే సంతోషం. ఎనిమిది అయితే వాడికి జీతం ఇస్తూ ఉండండి ఆఫీసులో, అది వేరు. సో మన మేనమామ కొడుకో మన కులం వాడో అంటే అది జీతం ఇస్తూ ఆఫీసులో వాడిని కూడా ఉండండి బలానా ఆఫీసర్ గారిని దానికి. కానీ పనిలోకి మాత్రం వాడిని చేయి పెడతాడని ఎక్స్పెక్ట్ చేస్తే షారో అయిపోతాయి. ఇప్పుడు మన ఇండియాలో పనులు ఎలా ఉన్నాయో అలా అవుతాయి. మీరు ఏదన్నా ఒక ప్రోగ్రాం పెట్టుకుంటే మాత్రం సల్ఫర్ అనుమానం ఉన్నవాడిని అందులో ఆ ప్రోగ్రాంలో